హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ గోదావరి అమ్మాయిని. అయితే ఈరోజు నేను బ్రింజాల్ ఫ్రై తవా ఫ్రై చేస్తున్నానండి. ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వచ్చిందో మీరు చూసేయండి. అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చేస్తున్నానండి, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి నా ఛానల్కి గ్రో అప్ అవ్వడానికి. నేను ఇంకా చాలా వంటకాలు ట్రై చేస్తానండి. అది ట్రై చేసి వర్కౌట్ అవుతుందో లేదో కూడా నేను చేసి చెప్తానండి. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే నేనైతే మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, సాల్టు, ధనియా పొడి, జీరా పొడి, గరం మసాలా, కొంచెం ఆయిల్, కొంచెం ఒక టీ స్పూన్ శనగపిండి వేసి మిక్స్ చేస్తానండి పేస్ట్ కింద. కొంచెం వాటర్ కూడా వేసుకోండి. మళ్ళీ ఆయిల్తో అయినా కూడా పొడిగా పెద్ద అవ్వదు, ముద్దలాగా జోరుగా. అప్పుడు నేనైతే వంకాయ ముక్కలు కోస్తున్నానండి. చూసారండి వంకాయ ఎంత పెద్దగా ఉన్నదో ఈ వంకాయ. అండ్ దీన్ని సమానంగా కొయ్యాలండి, మరీ పలసగా కొయ్యకూడదు, అలాగని మరీ లావు లావుగా కొయ్యకూడదండి. నేను కోసాను చూడండి, సేమ్ అట్లనే కొయ్యండి. దీని టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇట్లా కోసుకోవాలి వంకాయలు. మళ్ళీ అంటారేమో వంకాయలు కోయడం కూడా నువ్వు మాకు నేర్పుతున్నావని. నేనైతే మామూలుగా చెప్తున్నానండి. నా నేను ఇంకా అంత జీనియస్ కూడా కాదండి వంటల్లో, నాకు పెద్ద వంటలు కూడా ఏం రావు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నానండి. ఇగోండి కోసేసి మసాలా అయితే అప్లై చేస్తాను. ఇప్పుడైతే పెనం మీద, స్టవ్ మీద పెనం పెట్టాను. కొంచెం ఆయిల్ పోసుకుని అది కొంచెం స్ప్రెడ్ చేసేసి ఈ స్లైసెస్ అయితే వాటి మీద పెట్టేశానండి. వంకాయ తవా ఫ్రై చేసేస్తున్నాను. అయితే నేను ఒకటి అడుగుతాను చెప్పండి, ఎప్పుడైనా ముసలోళ్ళని మనం ఎంత బాగా చూసుకుంటే దేవుడు కూడా మనల్ని అంతే బాగా చూసుకుంటాడా లేదా చెప్పండి మీరు. ఒకరున్నారండి, ఒక ముసలావిడ్ని పడిపోయినా కూడా కొడుకులు పట్టించుకుంటలేదంటే ఆమె ఎంత దీన పరిస్థితిలో ఉన్నది మీరే చెప్పండి. ఆవిడ సంపాదించినప్పుడేమో అన్నీ తీసుకున్నారు, ఇప్పుడేమో ఆవిడ నడవలేని స్థితిలో ఉన్నప్పుడు అలాగే వదిలేశారండి. నిజంగా చాలా పాపం కదండి, అట్లా చేయకూడదు కదా. వాళ్ళకి బిడ్డలు ఉన్నారు, అదే పరిస్థితులు వాళ్ళు ఉంటే వాళ్ళు చేస్తారా అండి? చేయరు కదా. వాళ్ళని చూసి నేర్చుకుంటారు కదండి. మీరు ఏమంటారో కూడా కామెంట్ చేయండి. నాకైతే నిజంగా ఆమెను చూస్తే జాలేసిందండి. కూతుర్లు వచ్చి చేస్తున్నారంటండి, కోడళ్ళు ఉన్నారంటే అసలు ధర్మానం కూడా వెళ్ళట్లేదంట. అట్లా అయితే ఎట్లా చెప్పండి మీరు. నాకైతే చాలా జాలేసిందండి. ఇంతలోకి తవా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ముందైతే ఫైవే వేసానండి. నేనైతే ఒకటి తీసుకుని తినేసా, టేస్ట్ చేసా అసలు ఎట్లా ఉందో లేదని. అందుకే మళ్ళీ ఫోర్ వచ్చినాయి, ఫైవ్ వచ్చినాయి, సిక్స్ వేసా. ముందు టేస్ట్ చేసా, సూపర్ ఉందండి, నాకైతే బాగా నచ్చింది. ఇప్పుడు మిగిలినవన్నీ మొత్తం పెనం మీద పట్టించేసానండి. చాలా అంటే చాలా బాగున్నాయండి వంకాయతో తవా ఫ్రై. నాకైతే సూపర్ టేస్ట్ అనిపించింది. మీరైతే ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటాయి. నేనైతే మా హస్బెండ్కి పెట్టి వీడియో కూడా తీద్దాం అనుకున్నానండి, కానీ మా హస్బెండ్ ఆఫీస్ నుంచి లేట్గా వచ్చారు. ఆ టైంలో మనం అన్నం వెంటనే పెట్టాలి కానీ లేదు నేను వీడియో తీసుకుంటాను మంచిగా రెడీ అవ్వంటే అవ్వదు కదండి. మీరైతే నా ఛానల్.